హలో ఫ్రెండ్స్, ఈ Box Cricket DBR hospital పక్కనే ఉంది. విజయ్ దీన్ని మెయింటైన్ చేసేది.
వీడియో స్టార్టింగ్లో విజయ్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. బెస్ట్ ఆఫర్స్ కోసం కాల్ చేయండి.
Box Cricket టైం అయిపోయినా కూడా బయటికి పోంటారా అంటే సిగ్గు లేకుండా నిలబడతారు చూసాం మనోళ్ళు. ఈ వెనకాల ఆడుతున్నాడు కదా ఒకడు బ్యాట్స్మెన్, ఇది పెద్ద కామెడీ ఉంటుంది చూస్తా ఉండండి. వీడి సెగలు, వీడి చేష్టలు అట్లా అట్లుంటాయన్నమాట వీడిది. మన బ్యాచ్లో కల్లా ఈడే పెద్ద కామెడీ పీసు. ఒకసారి హాయ్ చెప్పరా హేమేష్.
Hi friends.
జ్యోతి పంపించే ఫోర్ అట్లా.
ఫోరా సిక్సా? స్కోర్ ఎంచుకోరా హేమేష్.
2 balls
perfect.
16, 3 balls 26.
26.
4 4 4.
30యా?
మన వాళ్ళ గలాట స్టార్ట్ అయింది చూడు.
నేను కొట్టలేదు మామ, ఇది కొట్టలే అసలు, ఇటు చూసిన అంతే. ఇది ఒక బాల్ రా, 5 బాల్ చెప్పు. వచ్చింది ఇప్పుడు అప్పుడే.
ఒరే కోతి వెయ్యి మర్యాదగా. చేతులతో పట్టురా, చాట్లు ఎందుకు ఎత్తుకుంటావు? సెకండ్ కోతి బ్యాటింగు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది బ్యాటింగు. ఆడిపోయి అట్లా అట్లా ఉంటుంది మన ఉంది బ్యాటింగు. అదే ఫాలో అవుతాడు మళ్ళీ, అంతే మనం చెప్పినట్టే.
టోటల్గా 2 బాక్సులు ఉన్నాయి. ఆ 2 బాక్సులకు ఫ్లడ్ లైట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ 2 బాక్సుల పక్కన మినీ నెట్స్ ఒకటి ఉంది. అక్కడ ప్లేయర్స్ కూడా, డిస్టిక్ ప్లేయర్స్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు డే అండ్ నైట్. సో అది కూడా రెంట్కి ఇస్తారు. బౌలింగ్ మిషన్ కూడా రెంట్కి ఇస్తారు. సో బెస్ట్ ఆఫర్స్ కోసం వీడియో స్టార్టింగ్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాను విజయ్ది, మీరు కాల్ చేయొచ్చు.
ఇది మన Box Cricket team. వీళ్ళంతా మన జూనియర్స్, సీనియర్స్. ఈయన సీనియర్ టీంకి అంతా కలిసి.
ఎస్.
ఈడు లాస్ట్ జూనియర్.
యాక్చువల్లీ
వీడి పేరు హేమేష్, గణేష్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. రూపేష్ రమేష్ వాళ్ళ cousin, Jyothi
Nagesh brother
and Ramesh. So ఇది మన box Cricket team.
cousin.
Okay.
Bye. Yeah, biryani తీపిస్తారు కాబట్టి మేము మాట్లాడినాం. బాయ్.